హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించిన తెలుగు గ్రామర్లోని సమాసాల గురించి ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తానండి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఈ బిట్స్లోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. చూడండి, సమాసము అనగా రెండు వేర్వేరు పదాల కలయిక. Option 1 answer. సమాసంలోని మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదం అని అంటారు. సమాసంలోని పదాల మధ్య గల సంబంధాన్ని స్పష్టపరచు పద సముదాయాన్ని ఏమంటారు? విగ్రహవాక్యం అని అంటారు. సమాసాలు దేన్ని బట్టి ఏర్పడతాయి? శబ్దార్థాలను బట్టి ఏర్పడతాయి. Option 3 answer. శబ్దాన్ని బట్టి ఏర్పడే సమాసాలు ఎన్ని? 3. Second 1 answer. ఈ క్రింది వాటిలో శబ్ద సమాసము ఏది? సాంస్కృతిక సమాసము, ఆచిక సమాసము, మిశ్ర సమాసము, పైవన్నీ. ఈ మూడునండి, మిశ్ర సమాసము, పైవన్నీ, ఇవన్నీ కూడాను అవుతాయి. సంస్కృత పదాలతో ఏర్పడిన సమాసాన్ని సిద్ధము అని అంటారు. తటోదకము అన్నది ఏ సమాసము? సిద్ధము సమాసం. తత్సమ పదాలతో ఏర్పడిన సమాసాన్ని ఏమంటారు? సాధ్యము అని అంటారండి. Second 1 answer. అర్జునాజ్ఞ అను పదము దేనికి చెందింది? సాధ్యంకే చెందింది. అచ్చ తెలుగు పదాలతో ఏర్పడినది అర్చిక సమాసం అండి. నెంబర్ 1 ఆప్షను. చెరువు నీరు అను సమాసము ఆచిక సమాసం అండి. తత్సమ పదాలు అచ్చ తెలుగు పదాలు కలిసి ఏర్పడ్డ సమాసాన్ని మిశ్ర సమాసం అని అంటారండి. చెరువునుదకము అన్నది మిశ్ర సమాసమే. అర్థమును బట్టి సమాసములు ఎన్ని విధాలు? 6 విధాలండి. ఉత్తర పదార్థ ప్రాధాన్యం గల సమాసము ఏది? తత్పురుష సమాసం అండి. విభక్తుల్లో కూడిన పదాలకు మీది పదం తోడి సమాసాన్ని ఏమంటారు? వ్యవధీకరణం అని అంటారు. విశేషణానికి విశేష్యం తోడి సమానమైతే దాన్ని ఏమంటారు? సమానాధికరణం అంటారు, కర్మధారయం అని కూడా అంటారు. 1 2 ఆన్సరు. ఫోర్త్ 1 ఆన్సరు. అర్ధ రూపాయి ఇది తత్పురుషమా? ఇది ఏ తత్పురుషము అని? ప్రథమ తత్పురుషం. ను అను ప్రత్యయం వచ్చు తత్పురుషం ఏది? ద్వితీయ. వ్రత సంపన్నుడు ఇది ఏ తత్పురుష సమాసం? తృతీయ. చతుర్థి తత్పురుషుల్లో వచ్చే ప్రత్యయం కై. అందు అనే ప్రత్యయము వచ్చు తత్పురుషం సప్తమి.
నయి తత్పురుష సమాసంలో మొదట వచ్చే అక్షరం నా. కర్మధారయ సమాసాలు ఎన్ని? 7. ఇవండి సమాసాల మీద తెలుగు గ్రామర్కి సంబంధించిన ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.